తరగతి గది నుంచి ఎందుకు బయటకు వెళ్లారనడమే ఉపాధ్యాయుడు చేసిన నేరమైంది. తన కూతురును ఎందుకు మందలించావని ఆగ్రహంతో ఏకంగా ఉపాధ్యాయునిపై విద్యార్థిని తండ్రి దాడి చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హనుమాన్ మందిర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న మైథిలి అనే విద్యార్థిని వైష్ణవి అనే మరో విద్యార్థినితో కలిసి తరగతి ఉపాధ్యాయుని అనుమతితో బయటకు వెళ్ళింది. మైథిలి తిరిగి తరగతి గదికొచ్చే క్రమంలో ఎక్కడికి వెళ్లారని మరో ఉపాధ్యాయుడు బాలకృష్ణ ప్రశ్నించారు. విద్యార్థులు బయట ఎవరితో మాట్లాడవద్దని బయటకు ఎందుకు వెళ్లారని బాలకృష్ణ మైథిలిని మందలించాడు. ఉపాధ్యాయుడు బాలకృష్ణ మందలించాడని మైథిలి తన తండ్రి అయిన వడ్ల సాయికృష్ణకు చెప్పింది.
డైరెక్ట్ పాఠశాలకు వచ్చేసి ఏమీ మాట్లాడకుండా నాపై పాశవికంగా దాడి చేయడం జరిగింది. అసభ్య పదజాలంతో తిడుతూ ప్రభుత్వ విధుల్లో ఉన్నటువంటి నా విధులకు ఆటంకం కలిగించు ఒక ఉపాధ్యాయుని చూడకుండా ఏం జరిగిందో తెలుసుకోకుండా నాపై దాడి చేయడం జరిగింది. ఆ విద్యార్థి మరో వాళ్ళ స్నేహితురాలతో కలిసి టాయిలెట్ కోసం అని బయటకి వెళ్తే ఈ అమ్మాయి తోడుగా ఎందుకు వెళ్ళావు, చెప్పకుండా రోడ్డు పైకి వెళ్తే ఇబ్బందులు అవుతాయని మందలించడం జరిగింది. అది తెలుసుకోకుండా వాళ్ళ ఫాదర్ వచ్చేసి అనవసరంగా నాపై.